Hi students, welcome to our channel Learn Easily by Education Path. ఈరోజు మనం ఈ వీడియోలో మనకి eighth class ఫస్ట్ చాప్టర్ మ్యాథ్స్లో Rational Numbers అకరణీయసంఖ్యలు ఎక్సర్సైజ్ వన్ పాయింట్ వన్ అంటే అభ్యాసం ఒకటి పాయింట్ ఒకటిలో ఫస్ట్ సమ్ అనేది చూద్దాం. ఇక్కడ చూడండి, మనకి ఫస్ట్ దాంట్లో ఏమని ఇచ్చారు, ఒక ప్రాపర్టీస్ ఉన్నాయి కదా మనకి, కమ్యూటేటివ్ ప్రాపర్టీ అలాగే డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీ, ఇవన్నీ అంటే ఏంటి, స్థిత్యంతర ధర్మము, సహచర ధర్మము, ఇవన్నీ ఉన్నాయి కదా. మనకి ఉన్నటువంటి ఆ ప్రాపర్టీస్ని ఉపయోగించుకుని మనకి ఇక్కడ సమ్ చేయమని ఇచ్చారు. సో ఇక్కడ వచ్చేసి చూడండి, ఫస్ట్ వన్ ఏమి ఇచ్చారు మనకి, minus two by three into three by five plus five by two minus three by five into one by six. ఇక్కడ మనం మనకున్నటువంటి ప్రాపర్టీస్ని యూజ్ చేసుకుని సమ్ అనేది సాల్వ్ చేయాలి. సో ఇది మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేశారనుకోండి, మనకి ఇక్కడ టూ టర్మ్స్ అనేవి మనకి ఒకేలా ఉన్నాయి. ఏంటవి, three by five, three by five. ఇక్కడ మైనస్ సైన్ ఉంది. ఇక్కడ ఈ టర్మ్లో చూడండి, ఇక్కడ మనకి మైనస్ సైన్ అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మనం ఈ విధంగా రాసుకుందాం చూడండి. ఇది ఫస్ట్ దాన్ని సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలా రాసేసుకోండి, త్రీ బై ఫైవ్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇది ఉంది కదా, ఈ మొత్తాన్ని అంటే ఇక చూడండి, ఈ మొత్తాన్ని ఇక్కడ రాసుకోండి. జస్ట్ ఏం చేయలేదు మనం, ఏం చేసాం, జస్ట్ టర్మ్స్ని చేంజ్ చేసి రాసాం, అంటే అటు ఇటు మార్చి రాసాం అంతే. ఇక్కడ యాజ్ it is ఎలా ఉందో అలానే రాసుకుంటున్నాం. ఇక్కడ ప్లస్ ఫైవ్ బై టూ ఉండిపోయింది కదా, దాన్ని ఈ చివరి రాసుకోండి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ కమ్యూటేటివ్ ప్రాపర్టీ అంటే ఏంటి, స్థిత్యంతర ధర్మం అంటారు తెలుగులో. A plus B is equal to B plus A, అలాగే A into B is equal to B into A. అంటే ఇక్కడ ఏం చేస్తున్నాం మనం, జస్ట్ ఇక్కడ ఉన్నటువంటి వాటిని చేంజ్ చేస్తున్నాం, అటు ఇటు అంటే ప్లేస్ చేంజ్ చేస్తున్నాం, అంటే ఆర్డర్ని చేంజ్ చేస్తున్నాం కానీ నంబర్స్ని చేంజ్ చేయట్లేదు. సేమ్ ఇక్కడ కూడా మనం ఏం చేసాం, ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి టర్మ్ని తీసుకొచ్చి అంటే ఇక్కడ ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఫ్రంట్ రాసుకున్నాం. సో దీనివల్ల ఏమైనా చేంజ్ అవుతుందా, మనకి ఆన్సర్లో ఏమైనా చేంజ్ వస్తుందా, రాదు. సో ఇక్కడ మనం ఏం రాసుకోవాలి, కమ్యూటేటివ్ ప్రాపర్టీని యూజ్ చేసుకున్నాం. అక్కడ ఇచ్చారు, మెన్షన్ చేశారు ఏమని, using appropriate property to find the answer అని చెప్పి, అంటే సరైన ధర్మాన్ని ఉపయోగించుకుని కనుక్కోమన్నారు. సో దీన్ని మనం బాడ్మాస్ రూల్ ఉంటుంది కదా, ఇక్కడ మనకి డిఫరెంట్ సైన్స్ అనేవి కనిపిస్తున్నాయి, ప్లస్ ఉంది, ఇంటూ ఉంది, మైనస్ సైన్ కనిపిస్తుంది. సో ఇలా ఉన్నప్పుడు మనం ఏం చేయొచ్చు, బాడ్మాస్ రూల్ యూజ్ చేసి ఇది ఎలా ఉందో అలానే మనం సాల్వ్ చేసుకుంటే వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ మీకు ఏమని ఇచ్చారు, ధర్మాన్ని ఉపయోగించమన్నారు, అంటే ప్రాపర్టీని యూజ్ చేసుకోమన్నారు. సో ఇక్కడ వచ్చేసి మనం టర్మ్స్ని చేంజ్ చేసాం. సో ఇక్కడ యూజ్ చేసిన ప్రాపర్టీ ఏంటి, కమ్యూటేటివ్ ప్రాపర్టీ, స్థిత్యంతర ధర్మము. నెక్స్ట్ స్టెప్లో చూడండి, ఇంటూ ఉన్నప్పుడు అదంతా కలిపి ఒకటే టర్మ్ కింద అవుతుంది. సో ఈ రెండింటి నుంచి మనం ఒకటి కామన్ చేయొచ్చు. ఏం కామన్ చేయొచ్చు? ఇక్కడ మైనస్ కనిపిస్తుంది, ఇక్కడ మైనస్ కనిపిస్తుంది. So minus three by five అనేది కామన్ చేయండి. సో అప్పుడు మీకు ఏం మిగులుతుంది? ఇక్కడ two by three already minus మనం తెచ్చేసుకున్నాం. సో ఈ టర్మ్లో నుంచి టూ బై త్రీ అనేది మిగులుతుంది. ఇక్కడ మొత్తం ఇందులో నుంచి మనకి ఏం మిగులుతుంది? Plus one by six. Plus ఎందుకైంది ఒకసారి చూడండి, minus into plus minus, minus into plus minus సరిపోయింది కదా ఇక్కడ. సో దానికోసం మీరు సైన్స్ అనేవి జాగ్రత్తగా చూసుకోకపోతే మీకు రాంగ్ ఆన్సర్ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ మిగిలింది ఏంటి మనకి? ప్లస్ ఫైవ్ బై టూ అనేది మిగిలింది. So plus five by two as it is రాసేసేయండి. నెక్స్ట్ స్టెప్లో చూడండి, లైక్ ఫ్రాక్షన్స్ని ఈజీగా మనం ఎడిషన్ చేసేయచ్చు, అంటే సజాతి భిన్నాల కూడిక అనేది ఈజీగా వచ్చేస్తుంది. కానీ ఇక్కడ ఏంటి అన్లైక్ ఫ్రాక్షన్స్, ఇక్కడ డినామినేటర్లో ఇక్కడ త్రీ ఉంది, ఇక్కడ సిక్స్ ఉంది. సో ఇక్కడ వచ్చేసి చూడండి, మళ్ళీ ఎల్సిఎం చేస్తాం కదా, సో అలా చేయాలి. లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ టర్మ్ ఉంది కదా కింద, అంటే డినామినేటర్ అంటే హారము ఒకే విధంగా వచ్చేటట్టు రాసుకోవాలి. సో అలా అయినా పర్వాలేదు, ఎలా అయినా వచ్చేస్తుంది మీకు ఆన్సర్ అనేది. మీకు వచ్చిన ప్రాసెస్లోనే చేద్దాం. త్రీకి సిక్స్కి ఎల్సిఎం చేస్తే అంటే కసాగు ఎల్సిఎం అంటే, సో కసాగు ఏమవుతుంది? ఆరు అవుతుంది. త్రీలో సిక్స్ అనేది ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? Two times. ఆ టూ ఇంటూ న్యూమరేటర్ అంటే పైన లవం ఎంత ఉంటే అంతే వేసుకోవాలి. ప్లస్ సిక్స్లో సిక్స్ వన్ టైం క్యాన్సిల్ అవుతుంది, one into numerator one plus five by two. Next స్టెప్లో చూడండి, మైనస్ త్రీ బై ఫైవ్, ఇది మల్టిప్లై చేయండి, two two jar four plus one one jar one by six plus five by two. Next చూడండి, minus three by five, four plus one ఏమవుతుంది? Five by six plus five by two. ఇక్కడ చూడండి, minus three by five into five by six కదా, ప్లస్ ఫైవ్ బై టూ. ఇక్కడ క్యాన్సిల్ అయ్యే టర్మ్స్ అనేవి కనిపిస్తున్నాయి మనకి. సో క్యాన్సిల్ చేసేయండి, ఫైవ్ ఫైవ్ క్యాన్సిల్ అవుతుంది, త్రీలో సిక్స్ అనేది టూ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. సో నెక్స్ట్లో ఏమొస్తుంది? ఇది ఇక్కడ చూడండి, minus three by sorry one minus one by two plus five by two. ఈ రెండు ఏంటి? Like fractions. So like fractions కాబట్టి మనం ఎలా రాసేసుకోవచ్చు? Direct minus one plus five by two. So answer ఏమవుతుంది? ఇక్కడ మైనస్ ఉంది, ఒకటి ప్లస్ ఉంది. సో మైనస్ చేసి పెద్దదానికి ఏ సైన్ ఉంటే అది వేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి ఏమవుతుంది? Four by two. Four by two అంటే Two two jar four అంటే టూ is our answer. రెండు అనేది ఆన్సర్ అవుతుంది. ఇక్కడ మనం ప్రాపర్టీ రాయలే చూడండి, డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీని యూజ్ చేసుకున్నాం. ఇక్కడ డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీ అంటే తెలుగులో విభాగ న్యాయము. ఎలా విభాగ న్యాయం అనేది ఉపయోగించాం మనం ఇక్కడ? ఇది చూడండి, A into B plus C is equal to ఏమవుతుంది, ఏబి ప్లస్ ఏసీ కింద మనం రాసుకోవచ్చు డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీలో. విభాగ న్యాయంలో A into B plus C is equal to A B plus A C కింద, A into B minus C ఉందనుకోండి, ఏబి మైనస్ ఏసీ కింద రాసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ మనం టూ టర్మ్స్ కింద తీసుకున్నాం. ఇక్కడ మైనస్ త్రీ బై ఫైవ్ అనేది కామన్ చేసాం. అంటే ఇది ఒకటి ఏ, ఇది బి, ఇది సి అనుకున్నాం అనుకోండి. A into B plus C is equal to A B plus A C, అలానే కదా ఇక్కడ ఉంది. సో మనం ఇలా రాసుకున్నాం అనమాట. అంటే ఏ ప్రాపర్టీని ఇక్కడ యూజ్ చేసుకుని మనం ఇలా రాసాం, దీన్ని డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీ, విభాగ న్యాయాన్ని ఉపయోగించుకున్నాం. ఇక్కడ మీరు కంపల్సరీ ప్రాపర్టీని మెన్షన్ చేయాలి, అంటే ధర్మాన్ని రాయాలి. ఎందుకు? మీకు అక్కడ క్వశ్చన్లో ఏం చెప్పారు, సరైన ధర్మాన్ని, ప్రాపర్టీని యూజ్ చేయండి అని చెప్పారు కాబట్టి మీరు ఇక్కడ ప్రాపర్టీ కంపల్సరీ రాసుకోవాలి. ఇక్కడ వచ్చేసి కమ్యూటేటివ్ ప్రాపర్టీ, ఇక్కడ వచ్చేసి డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీ అనేది యూజ్ చేసుకున్నాం. సెకండ్ సమ్ ఉంది కదమ్మా, అది మీరు ట్రై చేయండి, ఓకేనా? మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thanks for watching.